గత ప్రభుత్వం వైసీపీ అనుయాయులకు దోచిపెట్టేందుకు గ్రామాల్లో రీసర్వే పేరిట భూముల దోపిడీకి పాల్పడిందని మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పష్టం చేశారు. శాసనసభలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పిన మంత్రి గ్రామ సభల్లో 90% ఫిర్యాదులు రెవెన్యూకి సంబంధించినవేనన్నారు. వాటిని ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నట్లు తెలిపారు.
గత పరిపాలకులు అధ్యక్ష రీసర్వే అని చెప్పేసి స్వార్థంతో దోచుకోవాలి, పేదల్ని ఇబ్బంది పెట్టాలి, ఏదైతే గ్రామ కంటాలు ఉన్నాయో లేకపోతే గ్రామంలో సర్ప్లస్ ల్యాండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా వారి అనుయాయుల పేరు మీద రాసుకోవాలని చెప్పే ఒక దురాలోచనతో రీసర్వే చేశారు అధ్యక్ష. గతంలో 6,688 గ్రామాల్లో చేశారు అధ్యక్ష. ఆ 6,688 గ్రామాల్లో అధ్యక్ష నాకు 2,79,712 అర్జీలు వచ్చాయి అధ్యక్ష. అంటే 100కి 70-80% రెవెన్యూ సమస్యలు వస్తా ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఇటు పరిష్కరించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు స్పెషల్ డ్రైవ్ గా తీసుకుని ముందుకెళ్ళమని చెప్పారు అధ్యక్ష. దాంట్లో భాగంగానే రీసర్వేకి గ్రామ సభలు పెట్టాము అధ్యక్ష. ప్రతి ఒక్క రీసర్వే జరిగిన గ్రామంలో ఈ సభలు ఏర్పాటు చేశాం అధ్యక్ష. అంటే దాదాపుగా 98% అధ్యక్ష. ఎందుకంటే 2,74,327 అర్జీలు మేము రిడ్రెస్ చేసి వారికి అందరి దగ్గర కూడా అంటే మేము సాటిస్ఫై అయ్యాము అని చెప్పి లెటర్ తీసుకునే దాకా కూడా మా క్షేత్రస్థాయిలో మా అధికారులు వెళ్ళి ఆ గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి పరిష్కరించారు అధ్యక్ష. అధ్యక్ష ముఖ్యంగా జాయింట్ ఎల్పిఎంలు అధ్యక్ష, ఒకే ఎల్పిఎంలో ఎక్కువ మంది యజమానులు ఉంటే అధ్యక్ష ఈ యొక్క ప్రాబ్లం వచ్చింది అధ్యక్ష. అందుకనే దీన్ని పరిగణన తీసుకుని ఏదైతే మేము రెవెన్యూ సదస్సులు పెట్టామో, అలాగే రీసర్వే గ్రామ సభలు పెట్టామో, వీటిలో వచ్చినటువంటి సమస్యలు చూసుకుని ఇవన్నీ విడగొట్టే విధంగా 1-1-2025 నుంచి 6 నెలల పాటు ఫీజు మినహాయింపుతో పాటు కూడా సిటిజన్ సర్వీసులను ప్రవేశపెట్టాం అధ్యక్ష. దాంట్లో కూడా మేము చెప్పినట్టుగా 85,571 దరఖాస్తు వస్తే అధ్యక్ష 69 సాల్వ్ చేసిన పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష ఒక యూనిక్ నంబర్ ఉంటుంది అధ్యక్ష. మేము ఏదైతే 21 లక్షల అకౌంట్స్ కొత్త పాస్బుక్ ఇస్తానో దాంట్లో కూడా ఈ యొక్క యూనిక్ పాస్వర్డ్ నంబర్ పెట్టి మ్యాప్ కూడా అంటే ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా పూర్తి మ్యాప్ కూడా వచ్చే విధంగా బౌండరీస్ మొత్తం అంతా వచ్చే విధంగా పెట్టి QR code పెట్టి అధ్యక్ష, ఎక్కడైనా GPS system ఏదైనా రైతు ఆ QR code తీసుకుని డైరెక్ట్ గా అతని భూమికి వెళ్ళే విధంగా కూడా దాన్ని కూడా ఇంటిగ్రేట్ చేసి ఇస్తా ఉన్నాం అధ్యక్ష. 250 ఎకరాలు మించకుండా ఒక బ్లాక్ చేసి రోజుకి 20 ఎకరాలు మాత్రమే సర్వే చేసే విధంగా రీసర్వే ఇప్పుడు కార్యక్రమాలు చేస్తా ఉన్నాం అధ్యక్ష. మన జనవరి 20 నుంచి చాలా పారదర్శకంగా విఆర్ఓలు, సర్వేయర్లు, ఆర్డీఓ కంపల్సరీ వెళ్ళే విధంగా, అలాగే జాయింట్ కలెక్టర్లు ఆకస్మిక తనిఖీ చేసే విధంగా కూడా ఈ యొక్క కార్యక్రమం చేస్తా ఉన్నాం. తప్పకుండా ఎవరైతే భూ హక్కులు ఉన్న యజమానులకి న్యాయం చేయాలని తపనతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది అధ్యక్ష. డీకేటీ ప్రాపర్టీస్ గురించి అడిగారు అధ్యక్ష. అవన్నీ కూడా ఎందుకంటే దాని మీద కూడా పెద్ద స్కామ్ జరిగింది అధ్యక్ష. దాదాపుగా అన్లాఫుల్ గా నేను 5 లక్షల పైన ఎకరాలు వాళ్ళు చేసిన అధ్యక్ష. దాని రిజిస్ట్రేషన్ కూడా 8,000 పై చీలు జరిగినాయి అధ్యక్ష. అవన్నీ పైన అటు పైన కూడా మేము అధ్యయనం చేస్తా ఉన్నాం. ఆ జియో ద్వారా ఈ డీకేటీ పట్టాలు ఫ్రీ హోల్డ్ గురించి కూడా మేము తప్పకుండా డిసిషన్ తీసుకుంటాం అధ్యక్ష.